కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో సుపరిపాలన అందిస్తుందని చెప్పి ఒక పక్క ప్రజల్లోకి వెళ్తున్నారు. కానీ వైసీపీ మాత్రం వైసీపీ నాయకులపై హత్య ప్రయత్నాలు, హత్య దాడులు జరుగుతున్నాయని చెప్పి వైసీపీ నాయకులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. ఇప్పటికే విశాఖ నగరంలోని రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు మనతో పాటు విశాఖ జిల్లా వైసీపీ అధ్యక్షులు కేకే రాజు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఈ ఒక పక్క సుపరిపాలన అంటే ఇంటింటికి వెళ్తుంది, కానీ ఒక పక్క వైసీపీ నాయకులపై హత్య ప్రయత్నాలు జరుగుతున్నాయి, మీరు ఎలా చూస్తున్నారు?
ఈరోజు ఉమ్మడి Andhra Pradesh రాష్ట్ర చరిత్రలో కానీ, విభజన Andhra Pradesh రాష్ట్ర చరిత్రలో కానీ ఈ కూటమి ప్రభుత్వం విఫలం చెందినట్టు, అధికార దుర్వినియోగానికి పాల్పడినట్టు గతంలో ఎన్నడూ కూడా జరగలేదు. ఎన్నికలకు ముందు ఓట్లు సీట్లే లక్ష్యంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా హేళన చేసిన చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు ఏ పథకాలని కూడా ఆపం, జగన్మోహన్ రెడ్డి గారి కంటే రెట్టింపు సంక్షేమ పథకాలు ఇస్తాం, జగన్మోహన్ రెడ్డి గారు చేసే అభివృద్ధి కంటే కూడా రెట్టింపు అభివృద్ధి చేస్తామని ప్రజల్ని నమ్మబలికి త్రికరణ శుద్ధిగా ప్రమాణం చేసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల్లో గెలిచిన తర్వాత ప్రజలిచ్చిన అధికారాన్ని దుర్వినియోగపరిచి ఈ రాష్ట్రాన్ని పరిపాలించడం విఫలం చెంది ఏ విధంగా ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలో అర్థం కాక ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ పాటుపడుతూ రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఎవరైనా ఈ రాష్ట్రంలో ప్రజలు కానీ, ప్రతిపక్ష ప్రజల పక్షాన ప్రతిపక్ష నాయకులు కానీ ప్రజలకి అందాల్సిన సంక్షేమ పథకాలపైన, హక్కులపైన, విధులపైన ప్రశ్నిస్తే ఒక అరాచక పాలన సాగిస్తూ వారి గొంతుకి నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. స్వయంగా చంద్రబాబు నాయుడు గారే చంద్రబాబు నాయుడు గారే నిస్సిగ్గుగా నిస్సిగ్గుగా మేము సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అమలు చేశాం, ఎవరైనా దాని గురించి మాట్లాడితే వారికి నాలిక మందం అనే విధంగా మాట్లాడటం అనేది ఈ అసలు చాలా దురదృష్టకరం. ముఖ్యంగా ఈరోజు గత ప్రభుత్వ హయాంలో బీసీ క్యాస్ట్ అంటే బ్యాక్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు, ఈ సమాజానికి వెన్నుముక్కమని బీసీ సామాజిక వర్గాల వర్గాల వారికి అన్ని రంగాల్లోనూ కూడా యాభై శాతానికి పైగా రిజర్వేషన్ కల్పించి జగన్మోహన్ రెడ్డి గారు వారికి రాజ్యాధికారాన్ని కట్టబెడితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బీసీ ముఖ్యంగా వెనకబడిన వర్గాల వారిని అణిచివేస్తూ వారిపై దాడులు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన కృష్ణా జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్ ఉప్పాల హారిక హారిక హస్బెండ్పై చాలా దుర్మార్గంగా, ఇది పాశవికంగా, అరాచకంగా దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దానిపైన ఈ రాష్ట్రంలో ఉన్న వెనకబడిన వర్గాల వారు కానీ, మహిళా సంఘాల వారు కానీ తీవ్రంగా ప్రతిఘటిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారికి ఈ ప్రభుత్వం పైన, ఈ ప్రభుత్వ వ్యవస్థలపైన, కనీసం పార్టీ పైన, ఎమ్మెల్యేల పైన, మంత్రులపైన ఆయనకు పట్టు లేదు. పట్టు కోల్పోయి పట్టు కోల్పోయి ఏదో రకంగా డైవర్షన్ పాలిటిక్స్ చేయాలని ఉద్దేశం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చూస్తున్నారు. ఈరోజు దానికి ఉదాహరణే ఆయన ఆయన పెట్టే సమావేశాలు కూడా ఆయన పెట్టే సమావేశాలు కూడా ఎమ్మెల్యేలు అటెండ్ కావట్లేదు, జిల్లా పరిషత్ చైర్మన్లు అటెండ్ కావట్లేదు, మంత్రివర్గంలో మంత్రులు కూడా మంత్రివర్గ సమావేశానికి కూడా రాకుండా మొన్న మంత్రులపైన అంటే ఆయన చేసిన తప్పులు, జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ ఇస్తాం, జగన్మోహన్ రెడ్డి గారి కంటే బాగా చేస్తాం అని చేసిన తప్పులు, ఆయన కొడుకు చేస్తున్న తప్పులను కప్పిపుచ్చేందుకు ఈరోజు ముఖ్యంగా ఆయన క్యాబినెట్లో కానీ ఆయన గవర్నమెంట్లో ఉన్న వెనకబడిన వర్గాల వారి మీద కూడా ఏ విధంగా దాడులు చేస్తున్నారో చూసాం. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. బేషరతుగా బీసీ సామాజిక వర్గాల వారికి, మహిళలకి కూడా ఈ ప్రభుత్వ పెద్దలు క్షమాపణ చెప్పాలి.
ఒక పక్క ఎన్నికలలో రాకముందు వైసీపీ ప్రభుత్వ టైంలోని మహిళలు ఎక్కువగా అదృశ్యం అవుతున్నారు కేవలం Andhra Pradesh లో అని చెప్పి పవన్ కళ్యాణ్ అన్నారు. కానీ ఆయన అధికారంలోకి వచ్చాక ఏ ఒక్క మహిళను కూడా అదృశ్యం కాని ఉన్నారు. కానీ విశాఖలోని కొన్ని వందల మంది ఈ ఏడాదిలో ఇప్పుడు మిస్సింగ్ అయ్యారు. మరి దీన్ని బట్టి మీరు ఏం చెప్తారు?
ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి కానీ, చంద్రబాబు నాయుడుకి కానీ, లేకపోతే బీజేపీ నాయకులకు కానీ వారి మాటకి విలువ లేదు. ఎన్నికల ముందు మాట్లాడిందంతా కూడా మేము కేవలం ఓట్ల కోసం, సీట్ల కోసం, ప్రాకులాటం కోసం, అధికారాన్ని చేజిక్కించుకోవటం, అధికార ఆరాటంతో మాట్లాడేది తప్ప మేము మాట్లాడిన దానికి విలువ లేదనేది వారే స్వయంగా చెప్తున్నారు. ఎన్నికలకు ముందు మహిళలు ఉమెన్ ట్రాపింగ్ విషయంలో కానీ, లేకపోతే ఈ రాష్ట్రంలో డ్రగ్స్ సంబంధించి కానీ, ఈ రాష్ట్రంలో గంజాయి గురించి కానీ, లేకపోతే ఈ రాష్ట్రంలో జరుగుతున్న దాడుల గురించి కానీ మాట్లాడిన దాని మీద మీకు పద్నాలుగు నెలలైంది అధికారంలో వచ్చి, ఈ పద్నాలుగు నెలల కాలంలోని మీరు గత ప్రభుత్వంపై చేసిన ఆరోపణలో కానీ, లేకపోతే గత ప్రభుత్వమై మీరు మీరు ఏదైతే ఆరోపణలు చేశారో ఆ విషయంలో మీరు ఎందుకు చర్యలు తీసుకోకపోయారు అంటే, జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు చేసినవి కూడా అబద్ధపు, అసత్యపు, తప్పుడు ఆరోపణలని ప్రజలు కూడా గమనించారు. ఏది ఏమైనా ప్రజలు కూడా ఈరోజు ఆలోచిస్తూ ఉన్నారు, మనం తప్పు చేసాం, ఆశపడ్డాం, అత్యాశకు పోయాం, చాలా పెద్ద తప్పు చేసాం, దానికి మూల్యం చెల్లిస్తున్నాం. కాబట్టి ఎప్పుడైనా సరే, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సరే మన ప్రభుత్వాన్ని, మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలనే ఉద్దేశంతో ప్రజలు చూస్తున్నారు. ఈరోజు ఎన్నికలు నాలుగు సంవత్సరాలు ఉన్నాయనగా, ఇప్పుడు గతంలో తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యే వరకు కూడా కార్యకర్తలు రోడ్డు ఎక్కాలంటే కూడా భయపడే పరిస్థితులు ఉండేది. కానీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇంత గర్వంగా ఏ కార్యక్రమం పైన రోడ్డు ఎక్కగలుగుతున్నామంటే మా నాయకుడు ఉన్న ఐదు సంవత్సరాలను సద్వినియోగం చేసుకుని ఒక అద్భుతమైన సుపరిపాలన అందించాడు. ఈ ప్రభుత్వం విఫలం చెందింది కాబట్టి మేము ఇంత ధైర్యంగా మేము రోడ్డు ఎక్కగలుగుతున్నాం. కాబట్టి ఇప్పటికే మనం చూసాం, ఇప్పుడు నిన్న కాక మొన్న వారికి సంబంధించిన ఛానల్లో కూడా ఈసారి ముగ్గురు కలిసి వచ్చినా, ఐదుగురు కలిసి వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారిని ఆపలేమని వారి తొలి పలుకుల్లోనే కూడా చెప్పడం జరిగింది. నిజంగా ఈరోజు ఏదైతే వాళ్ళు తొలి అడుగు అనే కార్యక్రమం చేస్తున్నారో వారు తీసుకున్న గోతులో పట్టడానికి అది తొలి అడుగు.
పవన్ కళ్యాణ్ అయితే మాత్రం లేదా చంద్రబాబు అయితే మాత్రం కేవలం ఎన్నికల్లో అధికారంలో రావడం కోసం అని చెప్పేసి ఎన్నికల ముందు చెప్పిన మాటలన్నీ కూడా కేవలం అబద్ధాలు చెప్పి జనాలను మోసం చేశారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చి కేవలం వాళ్ళ కక్ష సాధింపు చర్యలు మాత్రమే చేస్తున్నారు. కనుక దీన్ని మేము వైసీపీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. మరోవైపు ప్రజల్లో కూడా పెద్ద ఎత్తున వ్యతిరేకత కూడా ఉండి తెలుగుదేశం పార్టీ భయపడి కార్యక్రమాలన్నీ కూడా అనేటి వైసీపీ నాయకుల్ని కొట్టడం, దాడులు చేయడం అయినా సరే, చంపడం అయినా సరే ఇవన్నీ కూడా అందుకే జరుగుతున్నాయి. కనుక వీటిపై ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్లో పెద్ద ఎత్తున అవగాహన కలిగించి మళ్ళీ రానున్న రోజుల్లోని రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వచ్చేందుకు పెద్ద ఎత్తున కృషి చేయడం జరుగుతుందని చెప్పి కేకే రాజు వైసీపీ జిల్లా అధ్యక్షులు చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ మౌలానాతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం నుండి.